హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మా ఇంట్లో వాళ్ళు చూడండి చెప్పులు ఎక్కడ ఇడిచారో. నేను ఎంత చెప్పినా సరే చెప్పులు తీసుకొచ్చి వాకిలి ముందే ఇడుస్తారు. పక్కన ఇడ్చుకోండి మెట్ల దగ్గర అని చెప్పినా సరే ఇంట్లోకి వెళ్తా వెళ్తా ఇక్కడే ఇడిచేసి వెళ్తారు. ఇల్లు నీటుగా ఉండాలంటే ముందు ఇంటి బయట వరండా అంతా నీటుగా ఉండాలి. చెప్పులు అన్నీ చిందరవందరగా ఉన్నాయనుకోండి, చూడటానికి ఇల్లు నీటుగా ఉండదు. అందుకని చెప్పులన్నీ తీసేసి ఒక పక్కనైతే నీటుగా సర్దాను. చెప్పులు స్టాండ్లు అవైతే లేవు, రోజువారీ వాడుకునే చెప్పులు ఇంకా ఇక్కడ మెట్ల దగ్గర పెట్టేస్తాను. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వాడుకునే చెప్పులు అయితేనేమో బయట గూడు ఒకటి ఉంది, ఆ చిన్న గూట్లో అయితే అట్టపెట్టెలో పెట్టి పెట్టుకుంటాము. తర్వాత మన ఇంట్లో దుమ్ము ఎక్కువగా ఉండేది కాళ్ళు తుడుచుకునే పట్టల దగ్గర ఎక్కువ దుమ్ము ఉండిద్ది. అందులోనూ మా ఇంట్లో వాళ్ళు ఈ పట్ట దగ్గరే చెప్పులు ఇడుస్తారు కాబట్టి ఇసుక దుమ్ము ధూళి అంతా పట్ట దగ్గరికే వచ్చింది. అందుకని ఈ పట్టల్లో శుభ్రంగా నీట్గా ఇదిలిచ్చేసి ఇంకా సరి చేసి అయితే వేస్తాను. ఇంకా బయట పంచలోకి వచ్చేటప్పటికి కండవలు నైట్ స్నానాలు చేసి తుడుచుకొని కండవలు మంచాల మీదే పడేస్తారు. నేను చెప్పినప్పుడు ఆరేస్తారు, నేను చెప్పలేదు చూడలేదనుకోండి మంచం మీద అలాగే కుప్పలాగేస్తారు. ఇంకా అవైతేనేమో వాసన వస్తాయి. అందుకని ఇంకా ఉదయం లేచిన వెంటనే కండవలు కూడా నీట్గా ఆరేస్తాను. ఆరేసామనుకోండి కండవలు చూడటానికి నీట్గా ఉంటాయి, వాసన లేకుండా ఉంటాయి. మెయిన్ వాకిలికి కట్టనేస్తాం కదా, ఇంకా అది కూడా తీసి పక్కకైతే నెట్టేశాను. బయట వరండా అంతా కట్టనేసి ఉండిద్ది, మళ్ళీ ఇక్కడ కట్టను అనుకోండి ఇల్లు మొత్తం చీకటిగా ఉండిద్ది, ఎండ గాలి వెలుతురు అనేది ఇంట్లోకి సరిగ్గా రాదు. అందుకని కట్టన్లన్నీ ఓపెన్ చేసి అయితే ఉంచుతాను. పిల్లలైతే ఇంకా నిద్రపోతానే ఉన్నారు, నిద్ర లేవలేదు. నవీన్కి స్కూలు మధ్యాహ్నం నుంచి అంట. 10th వాళ్ళకి ఎగ్జామ్స్ ఉంటేనేమో మధ్యాహ్నం నుంచి, 10th వాళ్ళకి ఎగ్జామ్స్ లేకపోతేనేమో ఉదయమే స్కూల్ ఉండిద్ది. స్కూళ్ళు లేవని చెప్పేసి నైటు 10:30 11 దాకా సినిమాలు చూస్తున్నారు. సరే పోనీలే పిల్లలకి హాలిడేసే కదా, హాస్టల్ నుంచి కూడా వచ్చారు కదా అని చెప్పేసి వదిలేసాము. ఇంకా ఉదయం నిద్ర లేవటానికేమో బద్దకిస్తారు, లేటుగా 8 గంటలకు 9 గంటలకు అలా నిద్ర లేస్తారు. ఇదైతే వంటగదిలో కిటికీలో పేపర్ అనేది నల్లగా వచ్చింది, అందుకని తీసేసి కొత్త పేపర్ అయితే వెయ్యాలి. గ్యాస్ గట్ట అనేది మాకు చిన్నది కదా, ఓన్లీ పొయ్యి పెట్టుకోవటం వాటికే, పక్కన ఒక గిన్నె పెట్టుకోవడానికి ఏదన్నా కూరగాయలు కట్ చేసుకోవడానికి చిన్న ప్లేస్ ఉంటుంది, ఎక్కువ ప్లేస్ అయితే ఉండదు. అందుకని నేను వంట చేసిన వెంటనే ఇంకా గిన్నెలు అవన్నీ తీసుకొచ్చి ఇంక ఇక్కడ కిటికీలో పెట్టుకుంటాను. అందుకని పేపర్ వేసి పెట్టుకుంటాను. పేపర్ వేసామనుకోండి ఇంకా కిటికీ అనేది పాడవకుండా ఉంటుంది కదా, పెయింట్ పోకుండా ఉండిద్దిలే అని పేపర్ అయితే వేస్తాను. పేపర్లు వేస్తున్నా కదా ఎలాగో అని చెప్పేసి ఇంకా కిటికీ మొత్తం అయితే నీట్గా దులిపేశాను. దులిపేసి అయితే పేపర్లు వేస్తున్నాను. ఈ కిటికీ ఎక్కువ దులుపుతానే ఉంటాను, అంత ఎక్కువ డస్ట్ ఉండదు. ఎందుకంటే కిటికీ ఓపెన్ చేసే ఉంటుంది కదా. ఇంకా రోజువారీ ఇల్లు ఊడ్చుకునేటప్పుడు కిటికీ మొత్తం నీట్గా క్లీన్ చేస్తా. ఇక్కడ వాడుకుంటూ ఉంటాం కదా రోజువారీ అన్నం గిన్నెలు, కూర గిన్నెలు అవన్నీ ఇక్కడే పెట్టుకుంటాం ఎక్కువ శాతం.
అంటే వంట పూర్తయ్యేంత వరకే పెడతాను. వంట పూర్తయిన తర్వాత ఇంకా అరమారలో సర్దేస్తాను. పేపర్లు అయితే వేసేసాను. పేపర్లు వేసామనుకోండి ఇంకా కిటికీ అనేది మరకలు లేకుండా ఉండిద్ది. వంట చేయబోయే ముందు ఇంకా కిటికీలు అయితే ఓపెన్ చేసి ఉంచుతాను. ఎక్కువ శాతం కిటికీలు ఓపెన్ చేసే ఉంచుతాను. ఒక్కరోజు నైట్ కూడా ఓపెన్ చేసి ఉంచుతాను. వంట స్టార్ట్ చేయబోయే ముందు ఇంకా బ్రష్ అయితే చేసుకుంటున్నాను. ఉదయం కాపు కడిగి నీళ్ళైతే పట్టాను. బావిలో బ్లీచింగ్ వేసారట్టుంది. నీళ్ళన్నీ బ్లీచింగ్ వాసనగా బాగా తెల్లగా అయితే ఉన్నాయి. అప్పుడప్పుడు బ్లీచింగ్ వేస్తేనే ఈ నీళ్ళల్లో ఉన్న క్రిములు పురుగులన్నీ చస్తాయి. నీళ్ళు కూడా బాగా ఫ్రెష్గా ఉంటాయి. ఈ బ్లీచింగ్ నీళ్ళు ఉన్న 4 రోజులు గాబులు అయితే పాచిపట్టవండి. పాచిపట్టకుండా బాగా తెల్లగా ఉంటాయి. మళ్ళీ బ్లీచింగ్ పోయిన తర్వాత మళ్ళీ గాబులు మొత్తం పాచిపడతాయి. బ్రష్ కూడా మనం ఎక్కువసేపు చేయకూడదు. 1 నిమిషం 2 నిమిషాలు బ్రష్ చేసుకుంటే చాలు. కొంతమంది బ్రష్ నోట్లో పెట్టుకొని ఇంకా అలాగనే మాట్లాడుకుంటా పనులు చేసుకుంటూ ఉంటారు. అలా చేయకూడదు. బ్రష్ అనేది 1 నిమిషం 2 నిమిషాలు, ఇంకా అంతకంటే ఎక్కువ చేయకూడదు. ఇంకా వంటగదిలోకి వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పిండి గిన్నె ఉంది, దోశల పిండి. ఇంకా గిన్నె అయితే తీసి బయట పెడుతున్నాను. పాలు కూడా ఉన్నాయి. నవీన్ పాలు తాగుతాడు, నేను కొంచెం టీ పెట్టుకొని తాగుతాను కదా. ఇంకా అవన్నీ తీసి బయట పెట్టాను. ఫ్రిడ్జ్లోంచి తీసి వెంటనే టీ పెట్టామనుకోండి పాలు అనేవి ఇరిగిపోతాయి. అందుకనే ఇంకా ఉదయం పిండిలు అవన్నీ తీసి బయట పెట్టేటప్పుడు పాలు కూడా ఒకేసారి బయట పెడతాను. చట్నీ కూడా వేసుకొని పెట్టుకుంటున్నాను. చట్నీ వేసి తిరగమాత వేసి ఒక గిన్నెలో పెట్టాను అనుకోండి, ఇంకా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు టిఫిన్కి వస్తే వాళ్ళకైతే దోశలు పోసి ఇవ్వచ్చు కదా. చట్నీ వేసి పక్కన పెట్టేస్తాను. పిండి కూడా కలిపి ఒక పక్కన పెట్టాను అనుకోండి, ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు టిఫిన్ అనేది రెడీ చేసి ఇవ్వచ్చు. ఈలోపు నేను ఇంకా బయట పనులు అయితే చేసుకుంటాను. అంట్లు కడగటాలు, బట్టలు ఉతకటాలు, ఈ పనులు ఉంటాయి కదా, అవి అయితే చేసుకుంటాను. ఈలోపు ఇంకా టిఫిన్కి వచ్చారనుకోండి వాళ్ళకు దోశలు పోసిస్తాను. ఈరోజు కూర అయితే బెండకాయ ఫ్రై. నైటే బెండకాయలు కడిగి ఆరబెడదాం అనుకున్నా కానీ మర్చిపోయాను. అందుకనే ఇప్పుడు కడుగుతున్నాను. ఎండలు బాగా ఎక్కువగానే ఉన్నాయిగా, ఇంకా బెండకాయలు కనుక కడిగి ఈ బుట్టలో వేసి ఒక పక్కన పెట్టాను అనుకోండి, ఇంకా త్వరగానే ఆరిపోతాయి. ఒక 10 నిమిషాలు పావు గంటలో బెండకాయలు ఆరిపోతాయి. బెండకాయలు ఇప్పుడు నల్లటి బెండకాయలు వస్తున్నాయి కానీ, అంటే నల్లటి అంటే గ్రీన్ కలర్లో. అంతకుముందు అయితే బెండకాయలు తెల్లటి బెండకాయలు వచ్చాయి. మాకు చిన్నప్పుడు చేలో బెండ చెట్లు పెట్టారనుకోండి తెల్లగా ఉంటాయి బెండకాయలు. వాటికి జిగురు ఉంటుంది చూడండి, ఈ జిగురు కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే గుచ్చుకుంటే కదా ముళ్ళులాగా ఉంటుంది కదా, ఇంకా అవి కూడా ఎక్కువగా ఉండి పట్టుకుంటే చాలు మన చేతుల నిండా గుచ్చుకుపోతాయి. ఇప్పుడు అసలుకి ఆ తెల్లటి బెండకాయలు కనిపించను కూడా కనిపించట్లేదు. అన్నీ ఇంక ఇలా గ్రీన్ కలర్లో ఉండే బెండకాయలే. ఇంకా బెండకాయలు ఆరేలోపు అయితే నేను అంట్లు కడుక్కున్నాను. అంట్లు కడిగేసి ఇంకా బట్టలు అయితే ఉతుకుతున్నా. ఉదయమే కదా గాబు కడిగి నీళ్లు పట్టాను. అప్పుడే చూడండి నీళ్లు మొత్తం అయిపోయినాయి. ఏం పని కూడా చేస్తున్నట్లేదు. అంట్లు కడిగాను, అంట్లు కడిగి బట్టలు జాడిస్తున్నాను. ఇంకంతే, గాబు సగం నీళ్ళైతే అయిపోయినాయి. బట్టలన్నీ మొత్తం ఒకసారి అయితే జాడిస్తున్నాను. జాడిచ్చేసి ఇంకా పక్కన పడేస్తాను. తర్వాత మళ్ళీ రెండోసారి జాడిస్తాను. అప్పుడు బట్టలు వాసన లేకుండా మురికి అనేది త్వరగా పోయిద్ది. సబ్బు వాసన సర్పు వాసన లేకుండా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. అందుకనే ముందు ఒక టబ్బు నిండగా నీళ్ళు పోసి జాడిచ్చేసి పక్కన పడేస్తా. మళ్ళీ రెండోసారి టబ్బు నిండుగా నీళ్ళు పోసుకొని అయితే జాడిస్తాను. ఎన్ని బట్టలు ఉన్నా సరే ఇంక ఈ విధంగా అయితే జాడిస్తాను. మరీ ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, మళ్ళీ ఇంకోసారి టబ్బులో నీళ్ళు పోసుకొని అయితే జాడిస్తాను. ముందు బయట పనులు చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఇంట్లో పనులు నిదానంగా చేసుకోవచ్చు. ఎండ చూడండి ఎంత ఎండ వస్తుందో. ఇప్పుడు ఉదయమే టైం 8 అయిందో కాలేదో, అయినా కానీ చూడండి పక్కన ఎంత ఎండ వస్తుందో. అందుకనే ఈ ఎండాకాలంలో బయట పనులు మాత్రం త్వరగా చేసుకోవాలండి. ఇంట్లో పనులు ఇంకా చిన్నగా నిదానంగా చేసుకున్నా ఏ ఇబ్బంది ఉండదు. కొంచెం ఒక అడుగు ముందే నిద్రలేచి, రోజు 6కి లేస్తామనుకోండి, 5:30కి నిద్రలేచి ఇంట్లో పనులు అనేవి త్వరగా చేసుకొని ఇంకా కాసేపు ప్రశాంతంగా ఫ్యాన్లు వేసుకొని కూర్చోవటం బెస్ట్. చెమటలు గారుకుంటా ఈ ఎండలకైతే పనులు ఎక్కువ చేయలేము. మొదటిసారి బట్టలు అయితే మొత్తం అన్నీ జాడిచ్చేసాను. మళ్ళీ ఆ టబ్లో నీళ్ళన్నీ పారబోసి కొన్ని నీళ్ళు పోసి టబ్బు కడిగి మళ్ళీ టబ్బుకు నీళ్ళు పోసి అయితే రెండోసారి జాడిచ్చేస్తాను. జాడిచ్చి గోడ మీద పెట్టాను అనుకోండి, నీళ్ళు మొత్తం కారిపోతాయి. బట్టలు ఆరేసే డ్యూటీ మాత్రం నాది కాదు, మా అమ్మాయిది. ఇంకా మా అమ్మాయి ఉన్నప్పుడల్లా బట్టలు తనే ఆరేసిద్ది. బయట వాటికి కసులు ఊడ్చాను, ఇల్లు అయితే ఊడవలేదు. బయట కసులు ఊడ్చి బయట వాటికి బండ్లు తుడుచుకుంటున్నాను. చెప్పాను కదా ఎండ అనేది బాగా ఎక్కువగా వస్తుందని. ఇంకా కొంచెం లేట్ అయిందనుకోండి, 10 అలా అయిందనుకోండి, బయటకు వచ్చి పనులు చేసుకోలేకపోతున్నాము. అందుకనే ముందు బయట వరండా గొంతులు మొత్తం నీట్గా కసువులు అయితే ఊడ్చాను. కసువులు ఊడ్చేసి ఇంకా ఒక చుక్క నీళ్ళు చల్లేసి బండ్లన్నీ తుడుచుకుంటా వస్తున్నా. ఇక్కడ బయట పంచ తుడుస్తాను, మళ్ళీ బయట ప్లేస్ ఉంది కదా ఇంకా అక్కడ కూడా తుడుస్తాను. ఈ రెండు చాట్ల తుడుస్తాను. ఇంకా అంట్లు కడగటం బట్టలు ఉతకటం కూడా అయిపోయింది కదా. ఇంకా బట్టలు ఉతికిన నీళ్ళన్నీ గాబు దగ్గర పోసి గాబు చుట్టూ కూడా నీట్గా పుల్లల చీపురు తీసుకొని రుద్ది కడుగుతాను. ఇంకా అప్పుడు పాచి పట్టకుండా ఉంటుంది కదా, నీట్గా ఉంటుంది. ఇంక ఈ పనులు అయిపోయినాయి అనుకోండి, ఇంక ఇంట్లోకి వెళ్ళి టిఫిన్ పని వంట పని ఇంకా ఆ పనులు అయితే చేసుకోవచ్చు. బయట గొంతులు అవి కూడా బాగా దుమ్ము పట్టేసినాయి, కడగక కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా రేపు కానీ ఎప్పుడో మొత్తం వాటర్ పోసి బయట గొంతులు అవి అయితే కడగాలి. ఇప్పుడు బాగా దుమ్ము వస్తుంది, ఆకులు అవన్నీ ఎక్కువగా రాలుతున్నాయి, అంతా దుమ్ము దుమ్ముగా ఉంటుంది. ఇంకా మంచం తీసేసి మంచం వెనక వైపును కూడా తుడుస్తున్నాను. తుడిచేటప్పుడు మాత్రం మొత్తం నీట్గా తుడుస్తాను. కింద ఏమన్నా అడ్డం ఉన్నా సరే అవన్నీ తీసి పక్కన పెట్టేసి నీట్గా తుడుస్తాను. ఒక్కసారి తుడుస్తాను, ఒక్కసారి తుడిచినా సరే నీట్గా తుడుస్తాను. బయట పని మొత్తం అయితే అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం అయితే లేదు. వంటగదిలోకి వచ్చేసి ఇంకా ముందు కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే తినలేదు, నవీన్కి దోశలు పోసిచ్చాను. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా నిద్ర లేవలేదు. ఇంక ఇప్పుడైతే బెండకాయలు కట్ చేస్తున్నారు. ముందు కూరగాయలు కట్ చేసి పొయ్యి మీద వేసాను అనుకోండి, ఇంకా టిఫిన్ తింటా, ఇంక ఇంట్లో కూర్చొని ఇంట్లో పనులు చేసుకుంటా కూర కూడా చూసుకోవచ్చు కదా.
ఫ్రై అనుకోండి మనం దగ్గర ఉండాల్సిందే, మాడిపోతూ ఉంటుంది. అదే పులుసు కూర అనుకోండి మనం పొయ్యి మీద పెట్టి ఇంకా బయట కూర్చున్నా వేరే పని ఏదైనా చేసుకున్నా ఇబ్బంది ఉండదు. ఫ్రై కాబట్టి దగ్గర ఉండి నిమిషానికి నిమిషానికి తిప్పుతూ ఉండాలి. అందులో నవీన్ కూడా మధ్యాహ్నం నుంచి స్కూల్కి వెళ్ళాలి కదా, 11 గంటలకల్లా వంట అయితే రెడీ అవ్వాలి. అందుకని ఇంకా బెండకాయలు కూడా కట్ చేస్తున్నాను. బెండకాయలు చూడటానికి లావుగా ఉన్నాయి కానీ కాకపోతే అన్నీ ముదరలేదు, బాగానే ఉన్నాయి. కాకపోతే లావుగా ముదురు బెండకాయలు ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి. వీటిల్లో గింజలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మన లేతకాయలు ఉంటాయి కదా, వాటిల్లో అయితే గింజలు ఎక్కువగా ఉండవు, కానీ వీటిలో గింజలు ఎక్కువగా ఉంటాయి. బెండకాయ ఫ్రై అయితే ఇంట్లో వాళ్ళందరూ తింటారు, ఏ ఇబ్బంది ఉండదు. కాకపోతే ఈ ఫ్రై అనేది ఈ ఒక్క పూటకే వచ్చిద్ది, మళ్ళీ సాయంత్రం ఏదో ఒక కూర చేయాల్సి వచ్చిద్ది. నిన్నైతే క్యాలీఫ్లవర్ కూర చేశాను, క్యాలీఫ్లవర్ ఫ్రై చేశాను. వీడియో తీసా కానీ క్లిప్ అనేది మిస్ అయింది. ఒక్కోసారి ఫోనుల్లో ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. ఆ కాలీఫ్లవర్ ఫ్రై కొంచెం ఉంది, పచ్చిమిరకాయల పచ్చడి ఉంది, బెండకాయ ఫ్రై. ఈ పూటకి ఇవైతే సరిపోతాయి. ఉదయం నిద్ర లేచి బయటకు వచ్చాను, సపోటా కాయలు అమ్మే వాళ్ళు వచ్చారు. ఇంకా కాయలు కూడా బాగుండాయి అని చెప్పేసి తీసుకున్నాను. 50 రూపాయలంట. 50 రూపాయలకి డజన్ కాయలు ఇచ్చారు. కాయలు లావుగా బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం గట్టిగా ఉన్నాయి. ఈరోజు తినడానికైతే వీలవ్వదు, రేపటికైతే బాగా మాగుతాయి, బాగుంటాయి. కానీ కాయ మాత్రం ఫ్రెష్గా బాగా నవనవలాడుతా చూడటానికి భలే బాగుంది. ఈ ఎండాకాలంలో ప్రతిరోజు ఏదో ఒక కాయలు తినడం చాలా బెస్ట్. కాయ అయితే ఒకటి కొంచెం పగిలిపోయింది, అదైతే టేస్ట్ చూస్తున్నాను. బాగుంది కాయ, తీయగానే ఉంది, పర్వాలేదు, బాగానే ఉన్నాయి. సపోటా కాయలతో ఉన్న సమస్య ఏంటంటే ఇలా గట్టిగా ఉన్న కాయలేనేమో తినటానికి గట్టిగా తినాలనిపించదు. మెత్తగా ఉన్న కాయలు తీసుకుంటేనేమో ఒక్కరోజే ఉంటాయి, రెండో రోజుకేమో వాసన వస్తాయి. ఓకేనండి, బాయ్. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.